ఏదన్నా మీకు అవసరం ఉన్నదా అవసరం లేకున్నా ఆ సమయాన్ని మాత్రం వృధా చేసుకునేవాళ్ళు, అయిపోయి కొట్టేవాళ్ళు. వృధా అనకూడదు కానీ ఏదో ఒక విధంగా ఆ సమయాన్ని వాడుకునేవాళ్ళు. అది వాడుకోవడం వల్ల అది ఏం ఉపయోగపడుతుందో తెలియదు. కానీ ఎప్పుడైతే ఈ ధ్యానాన్ని కూర్చున్నామో, ఈ ధ్యానాన్ని కూర్చొని ఈ శరీరాన్ని మనం ఇప్పుడు ఈ సమయాన్ని మనం వాడుకుంటున్నాం కాబట్టి ఇది మన గురించి మనం వాడుకుంటున్నట్టే. ఇప్పుడు చూడండి, మీరు రోజు నిత్య ఇరవై నాలుగు గంటలు చేసే పని ఏదైతే పనులు ఉంటాయో, పిల్లల గురించి కానీ, భర్త గురించి కానీ, మామ గురించి కానీ, అత్త గురించి కానీ, లేకపోతే ఓ ఓనర్ గురించి కానీ, ఏదో ఒక పని మీద మనం ఆ సమయాన్ని వేస్ట్ చేస్తాం. కానీ నిజమైన సమయం ఏదైతే ఉందో కేవలం ఇప్పుడు కూర్చున్న ఈ పన్నెండు నిమిషాలు మాత్రం మన గురించి మనం మన గురించి మనం మాత్రమే ఉపయోగించుకున్నాం. మరి రోజు మనం చేసేది మన తిండి, మన ఆహారం వండుకోవడము, మన స్నానము, మన తయారవడం, ఇది మన గురించి కాదంటే మన గురించి కాదు, అది రోజులో చేసే ఒక భాగం అది. కానీ మీ పన్నెండు నిమిషాలు ఏదైతే ఉందో ఇది మీ గురించి, మీ ఆత్మ ఎదుగుదల గురించి మాత్రమే ఉపయోగించుకోండి. ఇలాంటి ఆత్మ ఎదుగుదల కోసం ప్రతిరోజు సాధన చేస్తూనే ఉండాలి. ఈ భూమి మీద సాధన చేసిన వాళ్ళు ఎవరు చెడిపోయిన లేరు. ఏదైనా కానీ దొంగతనం సాధన చేస్తే దొంగతనం బాగుపడతాడు, ఏదైనా ఇంకేదైనా పని చేయాలనుకున్నప్పుడు అది చేసినప్పుడు అది బాగుపడతాడు. ఏదైనా కానీ మనము ఈ ధ్యాన సాధన చేస్తున్నాం కాబట్టి ఈ ధ్యాన సాధన వల్ల మనం బాగుపడుతూ మన సొసైటీని, మన లోకాన్ని, మన ఇంట్లో అందరూ కూడా బాగుపరుస్తున్న వాళ్ళం అవుతాం. మన మనం ఒక్కరు బాగుంటే మిగతా వాళ్ళందరూ కూడా బాగుండడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. అది కేవలం ధ్యానం ద్వారానే. మామూలుగా ఇంట్లో కూర్చొని ఒకరు కూర్చొని చేసే కంటే ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మనకు రోజు ఈ కమిటీ హాల్ పిలుస్తుంటారు కాబట్టి మీ సమయాన్ని బట్టి వారానికి రెండు రోజులు ఏమన్నారు మేడం ఇక్కడ వచ్చి కూర్చోవడం. అదే మీరే మీ గురించి చెప్తున్నాను. వారానికి రెండు రోజులు కాకుండా రోజు అరగంట ఖచ్చితంగా ధ్యాన సమయం అనుకొని అనుకోండి. మీరు ఆ టైంకి వచ్చి ఇక్కడ కూర్చోండి. ఎంతమంది ఉన్నా పర్లేదు, పక్క వాళ్ళు వస్తున్నారా, నేను వాళ్ళు వచ్చారా వీళ్ళు వచ్చారా సంబంధం లేదు. ఎవడు భోజనం చేస్తే వాడి పొట్ట నిండినట్టుగా ఎవడు ధ్యానం చేస్తాడో వాడికే లాభం ఉంటుంది. మీరు భోజనం చేస్తే మీ మీ ఆయన పొట్ట నిండినట్లయితే మీరు మొత్తం వండినంత మీరు ఒక్కరే తినేయచ్చు కాదు కదా. ఎవడు భోజనం వాడు చేయాలన్నట్టుగా మనం కూడా ఎవడి సాధన వాడు చేయాలి. కాబట్టి ఏదో ఒక సమయాన్ని కేటాయించుకొని ఆ సమయాన్ని ఇక్కడ పెట్టి మీరు ఈ ధ్యాన ఫలితాన్ని పొందడానికి మంచి అవకాశం ఉంది. ఇక్కడ చాలామందికి ఇంట్లో ఉన్న తర్వాత కూడా చేసుకోవడానికి అవకాశం ఉండదు, ఇలాంటి కమ్యూనిటీ హాల్ ఉండదు, ఒక గ్రూప్ ఉండదు, ఎప్పుడూ ఏదోలా ఫీల్ అయిపోతూనే ఉంటారు. కానీ మీకు అన్ని విధాలుగా ఆ భగవంతుడు అన్ని విధాలుగా సమకూర్చి మీకు ఇక్కడ ఇచ్చాడు కాబట్టి దీన్ని ఉపయోగించుకోవడంలో మీ అంత ఉత్తమమైన ఇంకొకరు లేరు. కాబట్టి ఖచ్చితంగా రోజు మీరు ఏదైనా ఒక సమయం కేటాయించుకోండి. ఆ సమయాన్ని ఇది కేవలం ధ్యాన కేంద్రంగానే మాత్రం పెట్టండి. ఇక్కడ వచ్చి కూర్చున్న తర్వాత మీ ఆయన ఎంత సంపాదిస్తుండు, మీ కూతురు ఎంత సంపాదిస్తుంది, మీ కొడుకు ఏమో కర్మలను బట్టి వాళ్ళ స్థితిని ఉంటుంది. అంతేగాని వాడు సంపాదిస్తున్నంత మాత్రం మనకి ఇచ్చేది లేదు, మనకు వచ్చేది లేదు. ఎప్పుడైనా బయట విషయాలు మాత్రం అస్సలు మాట్లాడకండి. మీకు కావాల్సినది ఏదన్నా ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడు ఆ సబ్జెక్ట్లో మీకు ఏదన్నా అనుమానం వచ్చినప్పుడు సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళని పిలిపించుకొని మాట్లాడుకోండి.
అంతేకాని మిగతా విషయాలు మాత్రం అసలు మాట్లాడకండి. దానివల్ల ఎనర్జీనే వేస్ట్ అయిపోతుంది కానీ వచ్చేది ఏముండదు.